సహోదరులు అని ఆయన పిలుస్తాడు. వీరు నా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నారు కనుక, వీరు నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవారు కనుక వీరు నా సహోదరులు అని ఆయన పిలుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇప్పుడు ఈయన ఉద్దేశ్యం ఏంటంటే పేరా, యేసు క్రీస్తు ప్రభుల వారి ఉద్దేశ్యం ఏంటంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి, అందరూ కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి అని ఈయన యొక్క ఉద్దేశ్యం. ఇప్పుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ముందుగానే ఆయన మాదిరి చూపించాడు. ఆయన చెబుతున్న మాటల్లో కొన్ని మాటలు మనం పరిశీలన చేస్తే పేరా, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా దేవుని చిత్తాన్ని, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. చదువుదాం, యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుదాం.
యేసు వారిని చూచి,
యేసు వారిని చూచి,
పంపిన వాని చిత్తము
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్తున్నాడు, నా తండ్రి చిత్తము నెరవేర్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే బలం కోసం, కడుపు నిండటం కోసం, తృప్తి పొందటం కోసం ఆహారం తింటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, అసలు నాకు ఆహారము నా తండ్రి చిత్తము నెరవేర్చటమే నాకు ఆహారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు ఆయన తినలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఈయన ఆహారం ఏంటంటే దేవుని చిత్తం నెరవేర్చటమే. దేవుని చిత్తం నెరవేర్చటం, ఆయన అప్పగించిన పనిని తుదముట్టించటమే ఆయనకు ఆహారమై ఉన్నది అన్నాడు. కనుక ఇప్పుడు ఆయన దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుంటేనే కడుపు నిండిపోతా ఉంది. అమ్మాయ, ఈరోజు నా తండ్రి పని చేశాను, ఈరోజు నా దేవుని పని నేను చేశాను, ఈరోజు నా దేవుని చిత్తాన్ని నేను నెరవేర్చాను అని చెప్పి ఆయన కడుపు నిండిపోతుంది. ఇక ఆకలి కూడా అవట్లేక ఆ సంతోషంలో. దేవుని స్తోత్రం. కనుక తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వాడుగా ఆయన ఉన్నాడు. దేవుని స్తోత్రం. అలాగే 6వ అధ్యాయం యోహాను సువార్త 6వ అధ్యాయం 39వ వచనం నుండి 41వ వచనం వరకు చదువు.
ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేను ఏమీయో పోగొట్టుకొనక అంత్యదినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మరొక చిత్తాన్ని చెప్తున్నాడు. అక్కడేమన్నాడు? ఆయన చిత్తం, తండ్రి చిత్తం నెరవేర్చుటే నాకు ఆహారం అన్నాడు. ఇక్కడేమంటున్నాడంటే నా తండ్రి నాకు ఏమి అనుగ్రహించాడో అండి, నా తండ్రి నాకు ఏమి అనుగ్రహించాడో వాటిలో దానిలో ఒక్కటి కూడా పోగొట్టుకొనకుండా అంత్యదినమున దాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నా తండ్రి నాకు అనుగ్రహించిన వాటిలో దేన్ని పోగొట్టుకోకూడదు అని ఆయన ఉద్దేశం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఏమి అనుగ్రహించాడో ఆయన అనుగ్రహించిన వాటిలో ఏది పోగొట్టుకోకుండా దానిని అంత్యదినం వరకు కూడా కాపాడుకోవటమే దేవుని చిత్తం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కనుక నేను అలాగ కాపాడుకుంటాను. ఆయన నాకు ఇచ్చిన వాటిలో దేనిని పోగొట్టుకోను. ఆయన నాకు ఇచ్చిన వరాలలో, ఆయన నాకు ఇచ్చిన ఫలాలలో నేను దేనిని పోగొట్టుకోను. అంత్య దినమును కూడా నేను దాన్ని లేపుతానన్నాడు. అంత్య దినాన్ని కూడా నేను దాన్ని కలిగి ఉంటాను అంటాడు. దేవుని స్తోత్రం. అప్పటి వరకు దేవుడు నాకు ఇచ్చిన వాటి నేను కలిగి ఉంటాను. అదే నా తండ్రి చిత్తం. దేవుని స్తోత్రం. కనుక దేవుడు ఇచ్చిన వాటిని పోగొట్టుకోకుండా ఏదో కొన్ని రోజులు వాడుకొని, కొన్ని రోజులు ఉపయోగించుకొని, కొన్ని రోజులు ఏదో చేసి తర్వాత దాన్ని పోగొట్టుకునే వారముగా కాక, దాన్ని కోల్పోయిన వారముగా కాక, అది కృపావరాలే కానీ, ఆత్మఫలాలే కానీ, రక్షణే కానీ, పరిశుద్ధాత్మ అభిషేకమే కానీ, దేవుడు అనుగ్రహించిన దేనిని కూడా పోగొట్టుకోకుండా అంత్యదినం వరకు వాటిని కాపాడుకోవాలి. అంత్యదినమున కూడా అది కనపడాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అదే దేవుని చిత్తం. కనుక ఇక్కడ ప్రభు అంటున్నాడు, నేను వేటిని పోగొట్టుకోను అంటాడు. 10 వెండి నాణ్యాల్లో ఒక వెండి నాణ్యాన్ని పోగొట్టుకున్నామి, ఎంత ఏడ్చిందో, ఎంత కన్నీరు కార్చిందో, ఏమండి, ఎంతగానో ఏడ్చింది, కన్నీరు కార్చి పోగొట్టుకున్న దాన్ని మరలా ఎలాగైనా సంపాదించుకోవాలని ఆమె దీపం వెలిగించి ఇల్లంతా ఊడ్చి అది దొరికే వరకు ప్రయాసపడింది. దొరికినప్పుడు ఆమె బహుగా సంతోషించింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. కనుక పోగొట్టుకోకూడదు. దేవుడిచ్చిన వాటిని పోగొట్టుకోకుండా వాటిని అంత్యదినం వరకు కాపాడుకోవటం అనేది దేవుని చిత్తమని ప్రభు పేరిట మనం చూస్తాం. ఇలాంటి అనుభవాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కలిగి ఉన్నాడు. అలాగే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం. గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, ఇదిగో నేను వచ్చి ఉన్నాను నీ చిత్తాన్ని నెరవేర్చటానికి. హల్లెలూయా. దేవుని చిత్తానికి నెరవేర్చటానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభులు వారు. అందుకొరకే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం, ప్రభు అంటున్నాడు, అయ్యా నీవు నా పట్ల ఏ ప్రణాళికను కలిగి ఉన్నావు, ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నావు, నీ చిత్తము ఏమిటో నీ చిత్తాన్ని నెరవేర్చటానికి ఇదిగో నేను వచ్చి ఉన్నాను అని అన్నాడు. దేవుని స్తోత్రం. నేను వచ్చాను అని చెప్తున్నాడు. కనుక దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇలాంటి గొప్ప అనుభవాన్ని కలిగి ఉన్నాడు. దేవుని చిత్తం నెరవేర్చువాడుగా వచ్చాడు. దేవుని చిత్తం నెరవేర్చుట నాకు ఆహారమై ఉన్నదన్నాడు. దేవుని చిత్తం, నేను దేవుడు నాకు ఇచ్చిన వాటిలో ఏది పోగొట్టుకోకుండా అంత్యదినం వరకు కాపాడుకోవటమే దేవుని చిత్తం అన్నాడు. ఎలాగో అని ప్రభుని యేసుక్రీస్తు దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. హల్లెలూయా. కనుక దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడుగా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఉన్నాడు. అలాగే దేవుని చిత్తాన్ని నెరవేర్చిన కోరేషును కూడా దేవుడు పిలుస్తున్నాడు. నా చిత్తమును
నా మంద కాపరి
మందకాపరి ఎందుకమ్మా మళ్ళా మందకాపరి దగ్గరికి వెళ్దామని ఆగండి.
చిత్తమంతయు నెరవేర్చు.
నా చిత్తమంతయు నెరవేర్చువాడా, స్తోత్రం చాలేక అని చెప్తున్నాడు. నా చిత్తాన్ని నెరవేర్చువాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. కనుక ఇప్పుడు కోరేషు దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడుగా కనబడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడుగా కనబడుతున్నాడు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అసలు?
అసలు మనం దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అసలు మనం నెరవేరుస్తున్నామా? అవసరమైతే మనమే ప్రార్థన చేస్తాం, తండ్రి పరలోకమందు నీ చిత్తం నెరవేరుచున్నట్టు భూమి యందు కూడా నెరవేరునుగాక అని ప్రార్థన చేస్తాం. యేసు రక్తమే, హల్లెలూయా. ఆయన నెరవేర్చమంటున్నాం, కానీ ఇప్పుడు మన పరిస్థితి అంటే అసలు దేవుని స్తోత్రం ఏమండి, దేవుణ్ణి అయితే నెరవేర్చమంటున్నాం. అయ్యా పరలోకమందు నీ చిత్తాన్ని ఎలా నెరవేరుస్తున్నావో భూమి యందు కూడా అలాగ నెరవేర్చయ్యా అని అడుగుతున్నాం. ఏమండి, దేవుడు నెరవేరుస్తున్నాడు. నువ్వు అడిగినా అడగకపోయినా ఆయన చిత్తాన్ని ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి కోరేషు కూడా వచ్చి నెరవేర్చాడు. ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా వచ్చి ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అసలు? మనము దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? అసలు దేవుని చిత్తం ఏంటో నీవు ఎరిగి ఉన్నావా? అసలు ఆయన చిత్తం ఏంటో నీకు తెలుసా? యేసు రక్తమే, హల్లెలూయా, హల్లెలూయా. రోజు మందిరానికి పోవటమే ఆయన చిత్తం అనుకొని మందిరానికి మాత్రం వచ్చి సరిపెడుతున్నావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి అసలు ఆయన చిత్తం ఎరిగి ఉండాలి. దేవుని సంఘం, దేవుని బిడ్డలు, ప్రతి మనుష్యుడు దేవుని చిత్తాన్ని ఎరిగి ఉండాలి. అసలు దేవుని చిత్తం ఏంటో దేవుని లేఖనంలోని మనం పరిశీలన చేసి చెప్పారా? అపోస్తలుడైన పౌలు, మొదటి విషయం, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చదువుదాం. 4వ వచనం నుండి 5వ వచనం వరకు. మీరు పరిశుద్ధులు అగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. దేవుని మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్యజనుల వలె పరిశుద్ధత యందును ఘనత యందును మన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరుగి ఉండుటయే దేవుని చిత్తం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం చదువుకున్న ఈ వచ్చిన భాగంలో ఒకటి, పరిశుద్ధముగా ఉండటమే దేవుని చిత్తం. ఎలా ఉండాలంట? పరిశుద్ధముగా ఉండటమే దేవుని చిత్తం. అనగా జారత్వమును చేయకుండా ఆ జారత్వానికి దూరముగా ఉండి పరిశుద్ధముగా జీవించటమే దేవుని చిత్తం. కనుక ప్రభునందు పేర పరిశుద్ధముగా జీవించుట దేవుని చిత్తం. మరి ఈ చిత్తం నెరవేరుతుందా? ఈ ఉద్దేశం నెరవేరుతుందా? నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ప్రభు సెలవిచ్చాడు. మన దేవుడు పరిశుద్ధుడు, మనం పరిశుద్ధులముగా ఉండాలని ఆయన ఉద్దేశం, ఆయన చిత్తం. కనుక ఇప్పుడు మనం పరిశుద్ధముగా ఉంటున్నామా? పరిశుద్ధముగా ఉంటూ దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? అసలు ఎలా ఉంది నీ జీవితం? మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? పరిశుద్ధమైన జీవితమేనా? పరిశుద్ధత లేకుండా అపవిత్రత అయిపోయినామో, జీవితాలు పాడైపోయినాయేమో, మన బ్రతుకులు నాశనం అయిపోయినాయేమో, మన జీవితాలు మలినమైపోయినాయేమో. ఒక్కసారి యోచన చేసుకొని దేవుని సన్నిధిలో మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి, మనల్ని మనం శుచిపరచుకోవాలి, మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధముగా ఉండటమే దేవుని చిత్తం. పరిశుద్ధముగా ఉండాలి. తర్వాత రెండో విషయం చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక, పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం చదువుదాం.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది
మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఆయన ఇచ్చయించుచున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, రక్షణ పొందాలి అని ప్రతి మనుష్యుడు కూడా రక్షణ పొందాలి. ప్రతి మనుష్యుడు రక్షణ పొందాలి అని అనుభవ జ్ఞానము, దేవుని గురించి అనుభవ జ్ఞానము కలిగి ఉండాలని ఆయన ఇచ్చయించుచున్నాడు. అంటే ఆయన ఉద్దేశిస్తున్నాడు. అదే ఆయన చిత్తం, అదే ఆయన ఉద్దేశం. రక్షణ పొందాలి అని దేవుని యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం చదువుదాం. 5వ అధ్యాయం 18వ వచనం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చిత్తం ఏంటిది? కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం. ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం దేవుని చిత్తం. కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఒకటి పరిశుద్ధముగా ఉండాలి, రెండోది రక్షణ పొంది ఉండాలి, మూడోది కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం చదువుదాం.
సన్మానించుడి.
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. ఏలయనగా
యుక్త ప్రవర్తన గలవారై
మీరు యుక్త ప్రవర్తన గలవారై
మాట్లాడు
ఏంటంట, అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తాలంట. యుక్త ప్రవర్తన కలిగి మూర్ఖుల నోరు మూయించటం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవుని చిత్తం. యుక్త ప్రవర్తన కలిగి ఉండటం దేవుని చిత్తం. నిజమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని అనుభవించటం, ఏ దోషము లేకుండా యుక్తమైన వారముగా, యోగ్యులమైన వారముగా జీవించటం అది దేవుని చిత్తం. కనుక అలాగూ జీవిస్తూ మూర్ఖుల నోరు మూయించాలి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలాగ జీవించాలి, ఇది దేవుని చిత్తం అన్నాడు. అలాగే తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో,
మీలో ప్రతివాడు
మీలో ప్రతివాడును దేవునిని ఎరుగని అన్యజనుల వలె
అభిలాషయందు కాక
కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును
పరిశుద్ధత యందును ఘనత యందును తన ఘటమును కాపాడుకొనవలెను.
ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటే. ఘటాలను కాపాడుకోవటం, ఎరిగి ఉండటం దేవుని చిత్తం. ఘటాలను కాపాడుకోవాలి, మన బ్రతుకులను కాపాడుకోవాలి, మన జీవితాలను కాపాడుకోవాలి. అలాగూ కాపాడుకోవటమే దేవుని యొక్క చిత్తం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, పరిశుద్ధముగా జీవించటం దేవుని చిత్తం. రెండవది, రక్షణ నొందటం దేవుని చిత్తం. మూడవది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం దేవుని చిత్తం. నాలుగవది, యుక్త ప్రవర్తన కలిగి ఉండటం దేవుని చిత్తం. ఐదవది, మన ఘటములను కాపాడుకోవటం దేవుని చిత్తం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవుని చిత్తం. ఇలాగూ దేవుని చిత్తం ఎరిగి ఉండాలి. ఇదే దేవుని చిత్తం అని ఎరిగి ఉండాలి.
దేవుని చిత్తమని ఎరిగి ఉండి ఇప్పుడు దేవుని చిత్తాన్ని మనము కూడా నెరవేర్చే వారముగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనము కూడా నెరవేర్చాలి. కోరేషు నెరవేర్చినట్లు, ప్రభు అయిన యేసుక్రీస్తు నెరవేర్చినట్లు మనము కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? చదువుదాం దేవుని వాక్యంలో నుండి ఒక మాటను. యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనం చదవండి. యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనం.
దేవుడు పాపుల మనవి ఆలకింపుడని, దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదురు. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మనవి ఆలకిస్తాడు. ఎవరు మనవి? మనవి ఆలకిస్తాడంట. ప్రార్థన ఆలకిస్తాడు, మొర్ర ఆలకిస్తాడు. ఎవరి ప్రార్థన? ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు ఆయన అంటే, ఆయన చిత్తమును నెరవేర్చు అని ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన చిత్తాన్ని మనము నెరవేరిస్తే, ఆయన చిత్తాన్ని మనము జరిగిస్తే ఆయన మన ప్రార్థన, మన మనవి ఆలకిస్తాడు. నా ప్రార్థన ఆలకించట్లేదు, అసలు నా ప్రార్థన దగ్గరికి చేరుకోవట్లేదు, అసలు నా ప్రార్థన వింటున్నాడా లేదా, అసలు నా ప్రార్థన ఏమైపోతుంది, ఇన్ని డౌట్లు, ఎన్నో డౌట్లు ప్రార్థన గురించి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రకరకాలుగా ఆలోచిస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, నీవు దేవుని చిత్తాన్ని నెరవేర్చు, అప్పుడు నీ మనవి దేవుడు ఆలకిస్తాడు, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీ ప్రార్థనకు జవాబు రావట్లేదని, నీ ప్రార్థనకు ప్రత్యుత్తరం రావట్లేదని, నీ ప్రార్థనకు ఆయన మేలు చేయట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో. నీవు అసలు ఆయన చిత్తాన్ని నెరవేర్చేవా లేదా అనేది ఒకసారి యోచన చేయాలి. దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. లోకము దాని ఆశలు గతించిపోతున్నాయి, లోకము గతించిపోతున్నాయి, లోకము ఆశించింది గతించిపోతుంది, కానీ దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు మాత్రం నిరంతరం నిలుస్తూ ఉన్నాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిరంతరం నిలిచే ఉంటాడు దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు. కనుక ప్రభునందు పేర దేవుని చిత్తాన్ని నెరవేర్చి మన ప్రార్థనకు జవాబు పొందుకుందాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చి నిరంతరం నిత్యము నిలిచిన వారముగా ఉందాం. హల్లెలూయా. అట్టి అనుభవాన్ని మనం పొందుకోవాలి. కోరేషును గూర్చి దేవుడు చెప్పుచున్నటువంటి సాక్ష్యం, ఆయన గూర్చి ఆయన పలుకుతున్నటువంటి మాటను బట్టి మనం పరిశీలన చేస్తే అలాగ మనల్ని కూడా ప్రభు పిలవాలి. కోరేషుని పిలుస్తున్నాడు, నా చిత్తమును నెరవేర్చువాడా అని దేవుడు కోరేషుని పిలుస్తున్నాడు. కనుక మనల్ని కూడా ప్రభు పిలవాలి. నా చిత్తమును నెరవేర్చే నా కుమారుడా అని, నా చిత్తమును నెరవేర్చే నా కుమార్తె అని దేవుడు మనల్ని కూడా పిలవాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చిన వారముగా ఉండాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చుట ఏంటంటే, అసలు ఆయన చిత్తం ఏంటంటే రక్షణ పొందటమే, పరిశుద్ధముగా ఉండటమే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించటమే, ఘటములను కాపాడుకోవటమే. దేవుని స్తోత్రం. యుక్తముగా ఉండటమే దేవుని చిత్తం. కనుక దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఆ చిత్తాన్ని నెరవేర్చి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయి. నీ ప్రార్థన ప్రభు ఆలకిస్తాడు. దేవుడు నిన్ను నిరంతరము నిలిచి ఉండనిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక అలాంటి అనుభవాన్ని మనం పొందుకోవాలి. కోరేషు పేర దేవుని చిత్తం ఏంటో తెలుసా? ఇదిగో అతడు తెలుసుకున్నాడు. యెరూషలేము ఇశ్రాయేలు ప్రజలను బంధకాల నుండి విడిపించి వారిని యెరూషలేముకు పంపించి యెరూషలేములో దేవుని యొక్క మందిరాన్ని నిర్మించటమే దేవుని చిత్తమని ఎరిగి ఉన్నాడు. అలాగున కోరేషు దేవుని యొక్క పనిని, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. బంధకాలను ఇశ్రాయేలును విడిపించాడు, వారిని యెరూషలేముకు పంపించాడు, యెరూషలేము మందిరము నిర్మాణం చేయించాడు. దేవుని స్తోత్రం. దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. కనుక అలాంటి అనుభవాన్ని మనం కూడా కలిగి ఉండాలి. ప్రభువా, నీ చిత్తం నేను ఎరిగి ఉండాలయ్యా, నీ చిత్తాన్ని నేను నెరవేర్చాలయ్యా, నీ చిత్తాన్ని నెరవేర్చి అయ్యా నీ సన్నిధిలో నిరంతరం నిలిచి ఉండాలి. అట్టి కృప నాకు దయచేయి అని ప్రార్థన చేద్దాం. ఇలాంటి అనుభవాన్ని మనం పొందుకుని ఉండటానికి, ఇలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉండటానికి మన ప్రభు అయిన యేసు క్రీస్తు మన కొరకు శ్రమపడి, హింసించబడి, నిలువెల్ల నలిగిపోయి రక్తమంతా ధారపోసి సిలువ మరణం పొంది ఈ యొక్క రక్షణ మనకిచ్చాడు. కనుక దేవుని చిత్తాన్ని ఎరిగి ఉండి దేవుని నామాన్ని ఘనపరచుదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ తల్ల వంచండి, కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేసుకుందాం.
అందరూ కూడా తల్ల వంచి కళ్ళు మూసుకొని దేవుని యొక్క సన్నిధిలో కొద్ది నిమిషాలు మన ప్రభుని స్తుతిద్దాం. కొద్ది నిమిషాలు మన ప్రభుని స్తుతిస్తూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ప్రభుకు మొర్ర పెట్టుకుందాం. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకోనండి. అందరు కళ్ళు మూసుకోనండి. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిల బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిల బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిల బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాల ఆశ చున్నది. హల్లెలూయా, స్తోత్రం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ మాటలు వింటున్నటువంటి మా ప్రియులారా, ఇదిగో దేవుని యొక్క వాక్యాన్ని మనం గ్రహించి నిరంతరం ఆయన సన్నిధిలో నిలిచి ఉండాలని ఆశ నీకుందా? నిరంతరం నీ ప్రార్థన ఆలకించాలని ఆశ ఉందా? అయితే దేవుని చిత్తాన్ని ఎరిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చు. ఒక అన్యుడైనటువంటి కోరేష్ దేవునికి లోబడ్డాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. ప్రభు ఎంతో ముద్దుగా పిలుస్తున్నాడు, నా చిత్తమును నెరవేర్చువాడా అని పిలుస్తున్నాడు. నా చిత్తమును నెరవేర్చువాడా అని పిలుస్తున్నాడు.
దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు కోరేష్. మనము కూడా దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. అయ్యా, నీ చిత్తాన్ని నెరవేర్చే అనుభవం నాకు ఇవ్వయ్యా. నీ చిత్తం నెరవేర్చకుండా నేను తప్పిపోతున్నానేమో, నీ చిత్తం నెరవేర్చకుండా నేను మర్చిపోతున్నానేమో, నీ చిత్తం నెరవేర్చకుండా నీవు నాకు ఇచ్చిన వాటిని పోగొట్టుకుంటున్నానేమో. అయ్యా, నన్ను క్షమించయ్యా. నీ చిత్తాన్ని నెరవేర్చి నిత్యము నీ సన్నిధిలో నిలిచి అనుభవం నాకు ఇవ్వయ్యా. నీ చిత్తాన్ని నెరవేర్చి నిత్యము నీ సన్నిధిలో నిలిచి అనుభవం నాకు ఇవ్వయ్యా. కృపచూపయ్యా, కృపచూపయ్యా. అయ్యా, నా పాపాలు నా దోషాలు క్షమించు. నీ చిత్తాన్ని నెరవేర్చి అనుభవం నాకు ఇవ్వయ్యా. కృపచూపయ్యా. నేను తప్పిపోయి ఉన్నా, నన్ను క్షమించయ్యా. నీ చిత్తాన్ని నెరవేర్చలేకపోతున్నా, నన్ను క్షమించయ్యా. నీ చిత్తాన్ని నెరవేర్చి నిరంతరం నీ సన్నిధిలో నిలిచి అనుభవం నాకు దయచేయ్యా, సహాయం చేయ్యా అని ప్రార్థన చేయండి. ప్రభుకు మొరపెట్టండి, ప్రభుని వేడుకొనండి. ప్రభు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. అందరు రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మంచిది. ప్రభునందు పేర మనం పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా ప్రవచన గ్రంథం 44వ అధ్యాయం 28వ వచన భాగాన్ని మనం చదువుకుందాం.
కోరేషుతో, నా మంద కాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా
కోరేషుతో నా మంద కాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే.
అని చెప్పువాడను నేనే. యెరూషలేము.
చాలు. ప్రభునందు పేర మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో కోరేషును గూర్చి దేవుడు మరొక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. నిన్నటి దినాన మనం ధ్యానించాం.